Praise the lord. నేటి అనుదిన వాక్యము కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పదమూడవ చరణము. చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
ప్రియ దేవుని సంగమా, మనలో ప్రతి ఒక్కరం ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక సమయంలో చెడ్డ మాటలు పలికిన వారమే.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
మనసులో కపటం ఉంచుకొని ఇతరులతో పైకి సమాధానముగా మాటలాడిన వారమే. అయితే అది మన జీవితంలో దేవుని ప్రేమ కలిగి ఉండనప్పుడు జరిగినప్పటికీ, ఎప్పుడైతే మనం దేవుని పిల్లలముగా అంగీకరించబడ్డామో ఆ క్షణం నుండి మనం మన నాలుకను పెదవులను చెడ్డ మాటలు, కపటపు మాటలు మాట్లాడకుండా మన నోటికి కాపు ఉంచాలి.
కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా.
మన నోటి నుండి ఎప్పుడూ సమయోచితమైన మాటలు మాత్రమే రావాలి.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
దేవుని ప్రేమ మన మాటల్లో, మన ప్రవర్తనలో ఇతరులు చూడగలగాలి. మరి అలాగున మనం ఉంటున్నామా? ఈ దినమును పరిశీలించుకుందాం. ఆమేన్.